పచ్చి టమాటో Maggie ఎప్పుడైనా విన్నారా అండి? అసలు నేనైతే ఇలాంటి రెసిపీ వినలేదు. మా అన్నయ్య ఈరోజు ఫస్ట్ టైం చేయబోతున్నాడు అనమాట. రెసిపీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, వేరే లెవెల్. మీరు తిన్నాక చెప్తారు చాలా బాగుంది, ఎప్పుడు ట్రై చేయలేదని చెప్పేసి. ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే అండి. ఇంకేమాత్రం లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళి ఎలా తయారు చేసేద్దాం చూసేద్దామా? Let's get into the video. వంట చేస్తున్నది రాజేష్, వాయిస్ ఓవర్ ఇస్తున్నది శిరీష. ఛానల్ పేరు వచ్చేసి Sushanthi vlogs. ఇది ఎలా చెప్పానంటే కెమెరామాన్ గంగతో రాంబాబు అన్నట్టుకుంది కదండి. టాపిక్ డైవర్ట్ చేసుకుండా ముందు వీడియో చూసేద్దాము. ఒక బాండిలో 2 to 3 table spoon అంతవరకు ఆయిల్ వేసి అందులో సన్నంగా తరిగిన వెల్లుల్లిపాయలు అలాగే సన్నంగా తరిగిన పచ్చిమిరపకాయలని కూడా వేసేసి అది కాస్త రోస్ట్ అయిన తర్వాత ఇందులో మనం క్యాప్సికమ్ని కూడా వేసేద్దాము. క్యాప్సికమ్ని ఒక 30 సెకండ్స్ వరకు వేపేసి ఇందులో మనము తరిగిన ఉల్లిపాయలని కూడా యాడ్ చేస్తూ ఆయిల్లోనే బాగా మనము రోస్ట్ చేసుకోవాలి. ఇలాంటప్పుడు మనము మన దగ్గర ఏదైతే కట్ చేసి అవైలబుల్గా ఉందో ఆ వెజ్జెస్ని యాడ్ చేసుకుందాము. నేనైతే ఇక్కడ బంగాళదుంపలు, క్యారెట్, బీన్స్ అయితే యాడ్ చేశాను. ఇవి బాగా ఉడకడానికి కోసం అయితే నేను ఇక్కడ పించ్ ఆఫ్ సాల్ట్ అలాగే కొద్దిగా ఇంట్లోనే తయారు చేసిన పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి. వీటన్నిటిని ఆయిల్లో మంచిగా రోస్ట్ అవ్వడానికి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఉడికించేసాం కదండి. ఇంకోసారి మనము బాగా కలుపుకుందాము, సో that ఎక్కడ అంటకంట బాగా వస్తుంది. ఇలాంటప్పుడు ఇందులో నేను ఒక పెద్ద గ్లాస్లో 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. గ్లాస్ అంటే కాఫీ టీ గ్లాస్ ఉంటుంది, పెద్ద గ్లాస్ ఉంటుంది కదా. సో పెద్ద గ్లాస్లో 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసి మళ్ళీ దీన్ని ఉడకడానికి వదిలేయాలి. మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించిన తర్వాత ఒకసారి ఇలా కలిపి చూస్తే కనుక ఇంకా క్యారెట్ అనేది బాగా ఉడకలేదు కాబట్టి నేను మరో 5 నిమిషాలకి మూత పెట్టి వదిలేసాను అనమాట. టోటల్గా ఇక్కడ 10 మినిట్స్ అది ఉడకడానికి కావాలి. ఇలాంటప్పుడు ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇలాంటప్పుడు ఇందులోనే ఇప్పుడు నేను Maggie మసాలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేస్తున్నాను. వీటన్నిటిని యాడ్ చేసేస్తే ఒక ఫ్లేవర్ అనేది అయితే వస్తుంది. మీకు కావాల్సి వస్తే ఇక్కడ గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడైతే నేను Maggie ప్యాకెట్స్లో బాగా వాటిని క్రష్ చేసి Maggie ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఏదైతే వాటర్ ఉందో అదే వాటర్లో బాగా మిక్స్ చేసేయండి. ఎక్కువగా ఓవర్ మిక్స్ అయితే వద్దండి, జస్ట్ ప్రతి ఒక్క Maggie పీసెస్కి వాటర్ అనేది అలా టచ్ అయినట్టుంటే సరిపోతుంది అనమాట. ఇలా జస్ట్ ఊరికే పై పైన ఇలా మిక్స్ చేసేసిన తర్వాత దీని మీద మూత పెట్టేసి కంప్లీట్లో ఫ్లేమ్లో 5 to 7 minutes అంతవరకు ఉడికించేస్తే సరిపోతుంది. చూడండి, ఉడికించేసాం కదా, లో ఫ్లేమ్లోనే ఉండాలి. 5 to 7 minutes ఉడికిన తర్వాత ఒకసారి మంచిగా ఇలా మీరు కలుపుకోండి. ఇలా కలిపేసామండి. నెక్స్ట్ Maggie మసాలాని సపరేట్ ఒక ప్యాకెట్ వస్తుంది కదా, దాన్ని లాస్ట్లో ఒకసారి యాడ్ చేసేసి మిక్స్ చేయండి. ఇది చెప్తుంటే కొద్దిగా విచిత్రంగా ఉంది కానీ టేస్ట్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. సో ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలాంటి టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని వేసేసి లాస్ట్ ఎగ్జాక్ట్ 1 మినిట్ వరకు ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసేసారనుకోండి, Maggie masala sorry tomato Maggie అయితే రెడీ అయిపోతుందన్నమాట. ఎవరైనా ఫస్ట్ టైం ట్రై చేసినట్టుంటే ఖచ్చితంగా మీకు ఇష్టపడతారండి. నాకు కూడా ఇష్టమైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. See you in the next video. Until then bye bye, take care, have a great day.